Hi, hello, నమస్తే, welcome back to my channel My City Views.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ ఏంటంటే ముక్కోటి ఏకాదశి రోజు షూట్ చేశాను అనమాట. అండ్ దీంతో పాటు మా వీకెండ్ అండ్ క్రిస్మస్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా యాడ్ చేశాను. యాక్చువల్లీ హిందూ టెంపుల్లోని ఇక్కడ మాకు శ్రీ విష్ణు సహస్ర యజ్ఞ అని ఏకాదశి రోజు పూజ అయితే కండక్ట్ చేశారు. దానికి ఒక స్లాట్ అయితే నేను బుక్ చేసుకున్నాను అనమాట, అందులో పార్టిసిపేట్ చేయడానికి. సో ఆ రోజు అయితే పొద్దున్నే నేనైతే దీపం పెట్టేసి లిషాన్కి బ్రేక్ఫాస్ట్, పాలు అన్నీ ఇచ్చేసి లిషాన్ని నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ 6 ఇయర్స్ లోపు వాళ్ళు పిల్లలు not allow అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ that తను అంతసేపు 1 అవర్ పూజలో కూర్చోవడం కూడా వాడికి బోర్ ఫీల్. సో వాళ్ళ ఫ్రెండ్తోనైతే బాగా స్పెండ్ చేస్తాడనమాట. ఇంకా మా బిల్డింగ్లోనే పై ఫ్లోర్లోని వాడిని డ్రాప్ చేద్దామని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే కొంతసేపు టైం స్పెండ్ చేస్తాడు. మాది వచ్చేసి స్లాట్ నేను 12:30 దానికి బుక్ చేసుకున్నాను. 1 అవర్ పూజ ఉంటుంది. సో 1:30 వెళ్ళి రావడానికి ఒక 1 అవర్, ఓవరాల్గా ఒక 2 అవర్స్ ఉంటుందన్నమాట. సో ఈజీగా వాడు అక్కడ మేనేజ్ చేస్తాడు 2 అవర్స్. ఎప్పుడు అలా వదలలేదు, ఒక్కసారి ఎప్పుడో వదిలేనమాట అలా ఒకసారి వెళ్ళాల్సి వచ్చినప్పుడు. అండ్ ఇది సెకండ్ టైము. వాడైతే ఆ లెగో ఒక టాయ్ అయితే ఆర్డర్ చేశాను. సో దాని గురించి అయితే ఫుల్ ఎంజాయ్లో ఉన్నాడు, అది ఎప్పుడెప్పుడు చూపించాలా అని. ఇంకా నన్ను అయితే బాయ్ కూడా చెప్పలేదు, మినిమము వెళ్ళిపోయాడు ఇంకా డోర్ ఓపెన్ చేయగానే. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేమైతే కంగారు కంగారుగా స్టార్ట్ అవుతున్నాం అనమాట. 20 మినిట్స్ ముందైనా ఉండాలని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనకి టెంపుల్లోని పైన టెంపుల్ ఉంటుంది, కిందన ఒక హాల్ ఉంటుందన్నమాట. ఇలా పూజ అవన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తారు. మాకైతే సీటింగ్ ఆపోజిట్ డైరెక్షన్స్లో ఇలా కూర్చోబెట్టారు. అండ్ ఇక్కడ ఒక బాక్స్ అయితే ఇచ్చారనమాట. ఆ బాక్స్లోని మనకి దేవుడి ఫోటో అండ్ మనం చదవాల్సిన విష్ణు సహస్రనామాలు అండ్ ఒక ప్రసాదం కూడా పెట్టారనమాట. మనకి కొంచెం పూజ అదంతా అయిపోయిన తర్వాత అందరం కలిపి చాంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. చాలా చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇలాగ ఇక్కడ హిందూ టెంపుల్లో ఇట్లా పార్టిసిపేట్ చేయడం. ఫ్రెండ్ ద్వారా లింక్ వస్తే నేనైతే రిజిస్టర్ చేసుకున్నాను అనమాట. అందులోని ఏకాదశి రోజు ఇట్లాగా వైబ్స్ అదంతా అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. కొంచెం డివోషనల్ సైడ్లో అయితే వెళ్తున్నాను ఈ ఇయర్ అంతానా.
శ్రద్ధాం సతాం కులజనం ప్రవసలజ్జాం త్వాం త్వాం తాం సమపరిపాలన దేవ విశ్వం మాం. హర హర మహాదేవ హర. बोलिए वेंकटेश्वर भगवान
యాక్చువల్లీ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి మనకి ఎటువంటి కాస్ట్ లేదనమాట, మొత్తం ఫ్రీయే. మనం రిజిస్టర్ చేసుకొని ఎమిరేట్స్ ఐడి తీసుకొని వెళ్తే సరిపోతుంది. కాకపోతే మనం అక్కడ దక్షిణం ఇవ్వాలనుకుంటే అక్కడ ఇచ్చుకోవచ్చు అనమాట. అండ్ ఏమైనా ఆఫరింగ్స్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. అక్కడ అయిపోయిన తర్వాత నేను పైన దర్శనానికి వెళ్ళాను. వెంకటేశ్వర స్వామిని ఎంత బాగా అలంకరించారంటే చాలా చాలా బాగా చేశారు. కాకపోతే ఫొటోస్ అవన్నీ తీయనివ్వలేదు, కానీ చిన్నది ఏదో అలా రికార్డ్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆఫరింగ్స్కి బాక్స్ పెట్టారనమాట. మేము ఏమైనా దానాలు ఇవ్వాలనుకుంటే లైక్ రైస్, గోధుమ పిండి, నూనె ఇలాంటివి ఏమి ఇవ్వాలనుకున్నా బాక్స్లో డ్రాప్ చేసి వచ్చు అనమాట. తర్వాత మేము ఇంటికి వచ్చి లంచ్ అయిపోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న సిటీ సెంటర్కి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా ఈ క్రిస్మస్ అట్రాక్షన్స్తోని, లైటింగ్స్తోని మాల్స్ అన్నీ అయితే చాలా చాలా బాగా కలర్ఫుల్గా ఉన్నాయని. ఇంకా డీల్స్ కూడా చాలా చాలా బాగా పెట్టారనమాట. ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ డీల్స్లో ఉన్నాయి. వెళ్ళి చూడగానే షాక్ అయ్యాను అనమాట. కానీ ఇప్పుడు ప్రజెంట్ మాకైతే కొనేదేం లేదు. అండ్ మేము వెళ్ళింది అయితే కేక్ గురించి కదా, సో కేక్స్ అన్నీ చూస్తున్నాను. ఇవన్నీ లాగ్ షేప్లో ఉన్నాయి, నాకు అంతగా నచ్చలేదు. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము లుల్లుకి వచ్చాము. లుల్లులోనైతే డిజైన్స్ బాగున్నాయి అండ్ నాకు లుల్లులో టేస్ట్ కూడా నచ్చుతుంది. సో అక్కడైతే 2 కేక్స్ తీసుకున్నాను, ఒకటి 1 kg and ఒకటి హాఫ్ కేజీది. ఓవరాల్గా మనకి 2 డిఫరెంట్ ఫ్లేవర్స్ సరిపోతుందని చెప్పి అక్కడ తీసుకొని ఇంకా కొంచెం షాపింగ్ ఉంటే చేసుకున్నాము. అండ్ ఈసారి అయితే మా ఫ్రెండ్స్లో మేము సీక్రెట్ శాంతా కూడా ఆడదామని అనుకున్నాం అనమాట. సో మేమైతే చిట్స్ తీసాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు వచ్చింది. సో వాళ్ళకి నాకు వచ్చిన పేరుకి నేను ఒక గిఫ్ట్ అయితే కొని తీసుకొని వెళ్ళాలి కదా, సో అది కూడా చూద్దామని చెప్పి మేము లుల్లుకి అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ ఎక్కడికి వెళ్ళినా మా వాడికైతే కొంచెం లంచం ఉండాలి కదా. అక్కడ కేక్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక పేస్ట్రీ, టాయ్స్ కొనడానికి వెళ్తే అక్కడ ఒక చిన్న టాయ్, ఇలా ఎక్కడికి వెళ్ళినా మా వాడికైతే ఒక లంచం ఉంటే కానీ అక్కడ మాకు మిగతా పని జరగదనమాట. పిల్లలు ఎలా ఉన్నారంటే ఈ రోజుల్లో అలా ఉన్నారు. సో ఇంకా అక్కడ తర్వాత మా ఫ్రెండ్కి ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. నేనైతే డిన్నర్ సెట్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అది యూస్ఫుల్ అండ్ ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా వాళ్ళు యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి. అండ్ నాకు వచ్చిన నేమ్ తనైతే ఎక్కువగా ఈ క్రాకరీస్ అవన్నీ యూజ్ చేస్తుంది అనమాట. సో ఇంకా అక్కడ గిఫ్ట్ తీసుకొని ర్యాప్ చేసి మేము అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఎప్పుడు జనరల్గా పిల్లల బర్త్డేస్కి గిఫ్ట్స్ ఇవ్వడం అలాగే, కానీ మా ఫ్రెండ్స్లో ఎప్పుడు మేము గిఫ్ట్స్ ఇచ్చుకోము, అంటే బర్త్డేస్ అయినా యానివర్సరీస్ అయినా. సో ఈ ఇయర్ అయితే ఎందుకో ఇట్లా వర్త్ it అనిపించింది, మాలో మేము కూడా ఇచ్చుకుంటే బాగుంటుందని అందుకే తీసుకున్నాము. అండ్ తర్వాత అయితే నేను పిల్లలందరినీ ప్లే ఏరియాలో గ్యాదర్ చేసి ఇట్లాగా అడిగాను అనమాట. వాళ్ళు
Write your name. Write, take pen. Write your name and write your wish to Santa.
ఇలా వాళ్ళకి ఏం కావాలి అనేది రాయమంటే రాసేసి, అప్పుడు మా ఫ్రెండ్ దగ్గర ఒక క్రిస్మస్ ట్రీ ఉందనమాట. సో తనైతే ట్రీ తీసుకురమ్మన్నాను. తీసుకురమ్మని వీళ్ళందరి చేత వాళ్ళ విషెస్ ఏమున్నాయో అవన్నీ రాసి ట్రీ డెకరేట్ చేసి ట్రీ దగ్గర పెట్టండి. సో శాంతా వచ్చి మళ్ళీ మీకు ట్రీ దగ్గర గిఫ్ట్స్ అయితే ప్లేస్ చేస్తారని చెప్పేసి ఒక చిన్న గేమ్ లాగా పెట్టాను అనమాట. వాళ్ళకి కూడా ఎగ్జైటింగ్ ఉంటుంది కదా శాంతా వచ్చిస్తారని. ఇక్కడ చూడండి, లిషాన్ని రాయమంటే రాస్తున్నాడు అనమాట. లిషాన్ అని పేరు రాసి ఏం టాయ్ కావాలని అంటే ఆడికి లెగో అని చాలా ఉంది, లెగో కావాలి లెగో కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సో అదే రాశాడు అనమాట ఇక్కడ లెగో అని చెప్పేసి. ఇంకా అది కూడా నేను ఆర్డర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను.
కానీ అక్కడ రాశాడు కానీ అది వచ్చినంత వరకు నా బుర్ర ఎలా తిన్నాడంటే అలా తిన్నాడు. అసలు క్రిస్మస్ వరకు కూడా ఆగలేదు. అది కూడా ఒక పెద్ద స్టోరీ అయింది. ఏం జరిగిందని మీకు ముందు ముందు తెలుస్తుంది. వీడు రాయడం అయితే ఇక్కడ లెగో రాశాడు, నేను ఆర్డర్ చేయడం అయితే చేశాను. తర్వాత ఏం జరిగింది అనేది మీకు తర్వాత తెలుస్తుంది అనమాట. ఇంక పిల్లలందరూ వచ్చి, ఆడపిల్లలందరూ of course dolls, kitchen sets అవి ఇవి రాశారనమాట. ఇంక ఇలా అయితే రాశారు. ఏదైనా కొంచెం ఫన్గా అనిపించింది. నేను అన్నింటిలోని పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి, మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇవన్నీ కూడా మెమోరీసే. సో నాకైతే చాలా ఫన్ అనిపించింది. పిల్లల్ని అడిగి రాయిపిచ్చి వాళ్ళ చేత అక్కడ పెట్టి అదంతానా. చిన్నప్పుడైతే అందరికీ అనిపించేది నిజంగా రియల్ శాంతా వచ్చి మనకి గిఫ్ట్స్ ఇస్తారు, మన డోర్ బయట పెడతారు, లేకపోతే మనం పడుకున్నప్పుడు పక్కన పెడతారు, ఇలా స్టోరీస్ అన్నీ విన్నాము. కానీ తర్వాత తెలిసింది శాంతా అంటూ ఎవరు ఉండరు, మన లవ్డ్ పర్సన్స్, మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకి ఇలా సీక్రెట్ శాంతా లాగా గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేస్తారని. సో పిల్లలైతే ఇప్పుడు ప్రజెంట్ శాంతా వచ్చిస్తారనే కాన్సెప్ట్లోనే ఉన్నారు. కానీ కొంతమంది పిల్లలకైతే తెలుసులే, వాళ్ళే మమ్మాసే ఆర్డర్ చేస్తారని చెప్పి. ఇప్పుడు పిల్లలందరూ తెలివి మీరిపోయారు కదా, సో మనం ఏం చేయలేము. ఇంక ఇలాగా ట్రీ అయితే డెకరేట్ చేసి వాళ్ళైతే అక్కడ పెట్టారు. యాక్చువల్లీ క్రిస్టియన్స్ అయితే వన్స్ ట్రీ డెకరేట్ చేసిన తర్వాత తీయరు, కానీ మేమైతే అక్కడ ట్రీ డెకరేట్ చేసిన తర్వాత మళ్ళీ అది డిస్మాండిల్ చేసి మేము ఎక్కడైతే పార్టీ చేసుకుంటున్నామో అక్కడికి తీసుకెళ్ళాలి కాబట్టి ఆబ్వియస్లీ మళ్ళీ మేము డిస్మాండిల్ చేసి తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ డెకరేట్ చేసామన్నమాట. కాకపోతే వాళ్ళకి కూడా ఒక క్రిస్మస్ వైబ్ అనేది రావాలని చెప్పేసి వాళ్ళ చేత ఇలా డెకరేషన్ అయితే చేయించాము.
Naila, yes? You have to go like this. Then put it in a shell like
and ఇక్కడ ఇప్పుడు వింటర్ హాలిడేస్ కదా, మనకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 25 డేస్ హాలిడేస్ ఉంటాయి డిసెంబర్ మంత్ అంతా నా న్యూ ఇయర్ వరకుని. సో పేరెంట్స్కి కూడా ఏదో ఒక యాక్టివిటీ చేయించాలి పిల్లలతోని, పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. లేకపోతే ఇంట్లో కూర్చుంటే వాళ్ళు బోర్ ఫీల్ అవుతారు, లేకపోతే ఇలా గ్యాడ్జెట్స్ అంటూ ఇన్వాల్వ్ అయిపోతారు. సో వాళ్ళకి ఒక యాక్టివిటీస్ అనేవి చేయాలని ఇక్కడ అందరు పేరెంట్స్ ఆలోచిస్తారు. సో మాకు కూడా ఇలాగ ఫెస్టివల్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో కూడా ఒక యాక్టివిటీ చేయించి ఒక టైం స్పెండ్ లాగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి పేరెంట్స్ అందరూ కూడా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఇంక ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఇలా బయటికి తీసుకొచ్చి అలాగా ఫెస్టివల్ గురించి తెలుస్తుంది అండ్ వాళ్ళు కూడా ఒక యాక్టివిటీలోనైతే ఇన్వాల్వ్ అవుతారు కదా. సో ఇలా అని చెప్పి ప్లాన్ చేస్తాం మేము ప్రతిరోజు పిల్లల గురించి ఏదో ఒకటి ఆలోచించడమే, ఏదో ఒక యాక్టివిటీ చేయించాలి, అది చేయించాలి, ఇది చేయించాలని. తర్వాత వాడు రాసిందైతే నేను ఆర్డర్ చేశాను, కానీ అది ఓపెన్ చేసినంత వరకు ఒప్పుకోలేదు.
Open.
వాడికి తెలిసిపోయింది ఆబ్వియస్లీ ఫస్ట్ క్రై నుంచి వచ్చిందంటే అదే అని చెప్పేసి ఏదో చూస్తానని చెప్పి చూశాడు. వాడి హ్యాపీనెస్ చూడాలి, మామూలుగా లేదు. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే అంత హ్యాపీ ఫీల్ అయ్యాడు. యాక్చువల్లీ ఇది క్రిస్మస్ రోజు అయితే ఇంకా బాగుండు, మంచిగా క్యాప్చర్ అవుదును. కాకపోతే చూడండి వచ్చి నాకు హగ్ చేసి కిస్సెస్ ఇచ్చేసి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట వాడు రాసింది నేను ఆర్డర్ చేశానని చెప్పి.
ఇంకా వాడికి తెలిసిపోయింది శాంతా ఇవ్వడని. ఇది ఏదీ లేదు, ఇది మొత్తం కలిపి నాకు 35 దిరామ్ అంటే 700 రూపాయలు. చిన్న డబ్బా, అందులోని చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటాయి అనమాట. అవన్నీ కలిపి వాళ్ళు అటాచ్ చేస్తారు. కాకపోతే ఈ బ్రాండ్కే అంత కాస్ట్ ఎక్కువ ఉంటుంది. పిల్లలు కూడా దీనికి చాలా క్రేజ్ ఉంటుంది. సో ఇంక ఇదైతే అలాగే అయిపోయింది కదా అని చెప్పి వాడికి ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని మంచిగా ఇలా లెటర్ రాసి వాడి గురించి ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వాడు దాచుకొని చదువుతాడని వాడి కోసం ఒక మంచి లెటర్ రాసి గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టాను. కానీ ఈ గిఫ్ట్ చూసిన తర్వాత వాడి రియాక్షన్ ఎలాగుంది ఏంటి అన్నది అయితే మీరు నా నెక్స్ట్ వీడియోలో చూస్తారు. అంతవరకు వెయిట్ చేయండి. సో మేమైతే మా క్రిస్మస్ ప్రిపరేషన్స్, షాపింగ్స్ అన్నీ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి పార్టీకి అయితే సిద్ధమైపోయామన్నమాట. అసలు మేము పార్టీ ఎక్కడ చేసుకోబోతున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరెవరు చేసుకుంటున్నాము, ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది అయితే మీరు నా నెక్స్ట్ వీడియోలో చూస్తారు. అండ్ లిషాన్కి అయితే ఈ శాంతా డ్రెస్ నేను చిన్నప్పుడు తీసుకున్నాను, 2 ఇయర్స్ ఉన్నప్పుడు. ఇంక ఇప్పటికీ అదే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇంకొక 1 ఇయర్ వస్తుందేమో ఈజీగా. సో మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. అక్కడైతే ఇంకా ఫన్ చేయబోతున్నాము. సో నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కాకండి. ఎక్కువ టైం తీసుకోను, వెంటనే పోస్ట్ చేసేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని దుబాయ్ వీడియోస్ కోసం, నా ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next vlog. Bye bye.